ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశులు నాలుగవ రాశి కర్కట రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిని అడిగి చూద్దామండి. దా జానకి, కర్కట రాశి వారి జాతకం ప్రశ్న యోగం బలం తలించిన కార్యం యోగ బలం ఎలా ఉందో చూడు. ప్రశ్న శాస్త్రంలా మరి భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉంది, నడుస్తున్న టైం ఘడియ ఎలా ఉంది జూలై నెలల పూర్తి. ముఖ్యంగా కర్కట రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం రాక్షసులు వచ్చినండి, యమకింకరులు వచ్చిన వారి జాతక బలంలా వారి పేరు మీద, అలాగే నరమానవుడు వచ్చినండి వారి జాతక బలానికి, నెత్తిన పెట్టే సంకల జోలే అన్నట్టు వారి జాతక బలానికి. కానీ కర్కట రాశి వారి జాతకానికి చూడాలంటే మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి నడుస్తుందండి వారి పేరు మీద. వారి జాతక బలానికి నవగ్రహాల్లో మాత్రం వారికి ఏడు గ్రహాలు అనుకూలంగా లేవండి, రెండు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి. ముఖ్యంగా మాత్రం వారి జాతక బలానికి మాత్రం అష్టమ శని ప్రభావం చాలా వరకు ఉన్నదండి కర్కట రాశి వారి జాతక బలంలా. మరి ఆ అష్టమ శని ప్రభావం వలన చాలా వరకు అష్టకష్ట చిక్కులు చికాకులు ఉంటాయండి వారి పేరు మీద. ఆరోగ్య నష్టం కావటం, ధన నష్టం కావటం, మానసికంగా మనశ్శాంతి లేకపోవటం, నమ్మిన వారు మోసం చేయటం, అలాగే ప్రేమ విఫలం కావటం, అలాగే భార్య భర్తలు దూరం కావటం, సంతానం నష్టం రావటం, ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయి. అలాగని ఈ కర్కట రాశి వారికి అందరికీ జరుగుతాయన్న గ్యారంటీ లేదండి. కర్కట రాశిలో మాత్రం పుట్టినవారు, అలాగే కర్కట ఆశ్లేష నక్షత్రంలో పుట్టినవారు, పుష్యమి నక్షత్రంలో పుట్టినవారు, అలాగే మాత్రం కర్కట లగ్నంలో పుట్టినవారు, చంద్రమహారదశలో పుట్టినవారు, అలాంటి వారికి మిక్కిలి చిక్కులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఆ అష్టమ శని ప్రభావం చిక్కులు తొలగాలంటే మాత్రం మీరు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా సాక్షాత్తు ఆ శనేశ్వరుడు పూజ చేయడం చాలా వరకు మంచిది. సద్బ్రాహ్మణులతో సత్ సద్బ్రాహ్మణులతో మాత్రం శాంతి చేయించుకోవడం చాలా వరకు మంచిదండి కర్కట రాశి వారి జాతకంలా. ముఖ్యంగా కర్కట రాశి వారి అంచనా మాత్రం ఎవరికి అందదండి. చిక్కరు దొరకరు, ఒకరికి అర్థం కారు, ఎప్పుడు ఎలా ఉంటారు ఎవరికి తెలియదు. వారి ఆలోచన శక్తి చాలా ఉంటుంది. భూమి నుంచి ఆకాశం దాకా ఆలోచన శక్తి ఉంటుంది వారి పేరు మీద. ముఖ్యంగా సైన్స్ పరంగా కూడా చాలా వరకు ఆలోచన శక్తి ఉంటుంది వారి పేరు మీద. ఇంకోటి కంప్యూటర్ రంగంలో కూడా శక్తి ఆలోచన శక్తి చాలా ఉంటుంది, విద్య చాలా ఉంటుంది, ఆలోచన శక్తి చాలా ఉంటుంది. కానీ వీరు ఎంత శాంత స్వరూపంలో అంత తొందరపాటు ఉంటుందండి. కానీ ఒక నిర్ణయాన్ని మాత్రం పది రకాలుగా ఆలోచన చేస్తారు. ఉంటే పాజిటివ్గా ఉంటారు, లేకుండా మాత్రం కొన్ని కొన్ని జీవితం గురించి మాత్రం కొన్ని లేటుగా నిర్ణయాలు తీసుకుంటారు, ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయండి. ఈ కర్కట రాశి వారి జాతకంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై మాసం కలిసి రావాలంటే మాత్రం వీరు ఖచ్చితంగా అష్టమి శని ప్రభావం, ఎల్నాటి శని ప్రభావం, చతుర్థ స్థానంలో శని ప్రభావం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. కానీ శని అంటేనే చాలామంది తిట్టుకుంటారు, అలాగే భయపడతారు. కానీ మాత్రం శనేశ్వరుడు ఇచ్చినంత మంచి ఫలితం ఎవరు ఇవ్వరండి. కానీ శనేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు శుభప్రదం. కానీ ఆంజనేయ స్వామిని పూజ చేయటం, అయ్యప్ప స్వామిని పూజ చేయటం, అలాగే వెంకటేశ్వర స్వామిని పూజ చేయటం, అలాగే మాత్రం కాలభైరవుని పూజ చేయటం, అలాగే సాక్షాత్తు ఆ శనీశ్వరునికి శని శంగణాపూర్లో వెళ్ళి మాత్రం శాంతి చేసుకోవడం చాలా వరకు మంచిది. సద్బ్రాహ్మణులతో చేపించడం చాలా వరకు మంచిదండి. మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి.
కానీ మాత్రం ఇనుము వస్తువుల్లో మాత్రం చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. ఇనుము వస్తువులు అంటే ఇప్పుడు మన భారతదేశంలో చాలా వరకు శనికి సంబంధించిన వస్తువులే వాడుతున్నాండి. మనిషికి సంబంధించిన రక్తం కూడా కరెక్ట్ మాత్రం ఇనుముకు సంబంధించిందే ఉంటుందండి. అలాగే మాత్రం వాహనం కానీ మనం ఇంకోటి మాత్రం మిల్స్ పెద్ద పెద్ద మిల్లుకు సంబంధించిన వ్యాపారాలు, అలాగే రవాణా రవాణానికి సంబంధించిన వ్యాపారాలు, రైలు కావచ్చు, బస్సు కావచ్చు, మోటార్లు కావచ్చు, అలాగే గ్యాస్ కావచ్చు, అలాగే డీజిల్ కావచ్చు, పెట్రోల్ కావచ్చు. ఇంకా వీరి జాతకంలో చూడాలంటే ఇనుముకు కంప్యూటర్ రంగం సంబంధించిన మన ఇళ్ళల్లో వాడే వస్తువులన్నీ మాత్రం శనికి సంబంధించినవి ఉన్నాయండి. కాబట్టి కలియుగంలో మాత్రం చాలా వరకు శనికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి శనేశ్వరుని పూజ చేయటం, ఆరాధన చేసుకోవడం చాలా వరకు మంచిది. కానీ మంచి స్థానంలో ఉన్నా చెడు స్థానంలో ఉన్నా మాత్రం చాలా వరకు మాత్రం ఆరాధన చేసుకోవడం చాలా వరకు మంచిదండి. మంచి జరిగే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వివాహం కాని వారికి వివాహ విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులు వీరికి మాత్రం తిరుగు ఉండదు. కానీ ఎంత ధనం సంపాదించినా మాత్రం ధనం నిలబడదండి. ముఖ్యంగా నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. వీరి గుణం ఏంటంటే ఎక్కువ మందిని సామాన్యంగా నమ్మరండి. నమ్మితే మాత్రం అందరిని మోసపోయేటట్టు నమ్మే గుణం ఉంటుంది వీరి జాతక బలంలో. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఆశ్లేష నక్షత్ర వారు మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం సోమవారం కలిసి వచ్చే అవకాశం ఉంది. పుష్యమి నక్షత్రం వారికి శనివారం కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే లక్కీ నెంబర్ వీరికి వస్తుంది రెండు వస్తుందండి వీరి జాతక బలానికి రెండవ తేదీ. అలాగే వీరి జాతకానికి పదకొండవ తేదీ. అలాగే వీరి పేరు మీద మాత్రం ఇరవై తేదీ, ఇరవై తొమ్మిదవ తేదీ చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. పంచమి, దశమి, షష్టమి తిథిలో ఏ నెల అయినా కావచ్చు చాలా వరకు అనుకూలమయ్యే అవకాశం ఉంది. వేరే దేశం, వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా వీరి జాతకంలో కళాకారులకు మాత్రం తిరుగు ఉండదండి. కళాకారులు మాత్రం ఒక్కొక్కసారి మాత్రం చాలా కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఒక్కోసారి అధాపాతాళానికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అలాంటి సంఘటనలు, చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే మాత్రం వీరి దైవాన్ని కూడా అంతే నమ్మాలి. అలాగే గ్రహాలని కూడా శాంతి చేసుకోవాలి. కానీ సైన్స్ పరమైన ఆలోచన శక్తి చాలా ఉంటుంది. వీరు ఇతరులకు సహకారం చేసే అవకాశం ఉంటాయి. కానీ వీరికి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. ఆ ఇబ్బందులు తొలగిపోవాలంటే శనేశ్వరుని ఆరాధన చేసుకోవడం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.